హాయ్ అండి, welcome back my channel. అందరికీ నమస్తే. ఈరోజైతే పండగ అయిపోయిన తర్వాత కానీ మాఇంట్లో పండగ అండి. ఎందుకంటే ఈరోజు మా అత్తమ్మ కొడుకు కోడళ్ళు ఇద్దరు వచ్చారండి, న్యూ కపుల్స్. వరుసకి నాకు అత్తమ్మ కొడుకైనా మా తమ్ముడి కన్నా ఎక్కువ అండి. వీళ్ళిద్దరూ బిర్యాని సూపర్గా ఉందక్క అని చెప్పారు. అందుకే ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. నేనైతే ముందుగా రెండు స్పూన్ల నెయ్యి అనేది వేసుకున్నానండి. తర్వాత ఆయిల్ ఆయిల్ నూట యాభై గ్రాములండి, అంటే కేజీ బిర్యాని అండి. దీంట్లో స్పైసెస్ అనేది ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. స్టార్ ఆనియన్స్ అవి ఏమి వేయను నేను, ఉట్టి లవంగా పట్టా ఇలాచీ అనండి. నేనైతే కేజీకి మూడు వందల గ్రాములు ఆనియన్స్ అనేది తీసుకున్నాను. ఇది మెయిన్ ప్రాసెస్ ఏంటంటే ఆనియన్స్ అనేది చాలా బ్రౌన్గా వేయించుకుంటేనే బిర్యాని అనేది కలర్ అస్సలు వేయాల్సిన అవసరం లేదండి. కలర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా వేయించుకోవాలి ఆనియన్స్ అనేది. ఆనియన్స్ వేగిన తర్వాత కేజీకి వంద గ్రాములు అల్లము, యాభై గ్రాములు తెల్లగడ్డలండి. ఇవి కానీ మసాలా వేగిన తర్వాత మసాలా వేగిన తర్వాతే టమోటాలు వేసుకోవాలి. దాంట్లోనే రెండు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి అండి. ఈ టమాటాలు అనేవి బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇది చికెన్ అండి. చికెన్ వేసిన తర్వాత నేనైతే దీంట్లో చికెన్ వేసిన తర్వాత కసూరి మేతి అనేది కొంచెం వేస్తానండి. అది కసూరి మేతి అనేది కొంచెం వేసుకోవాలి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మనకి చికెన్ బిర్యాని అనేది నీసు వాసన అనేది ఏది ఉండదండి. పెరుగు అయితే నూట యాభై గ్రాములు సరిపోద్దండి కేజీ బిర్యానీకి. ఇలా పెరుగేసిన తర్వాత అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడైతే వాటర్ అనేది పక్కన, అంటే నేను దమ్ బిర్యాని అండి చేస్తుండేది. దీనికి వాటర్ అనేది ముక్కలుగా పెట్టుకోవాలండి. వాటర్ ఎక్కువగానే పోసుకోవాలి. నేనైతే కేజీకి మామూలుగా కేజీకి వన్ అండ్ హాఫ్ వాటర్ పోస్తారండి, ఒకటికి వన్ అండ్ హాఫ్. ఇది దమ్ బిర్యాని ప్రాసెస్ కాబట్టి నేను ముక్కాలే వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత ఒక నిమ్మకాయ అనేది జ్యూస్ వేస్తున్నాను. గింజలు అనేది అసలు పడకూడదు. నిమ్మకాయ వేసిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్ అనేది కాగిన తర్వాతే వేయాలండి, చల్ల వాటర్ వేయకూడదు. దీంట్లోనే బియ్యం అనేది వేసాను.
నేను మిక్స్డ్ బా బాస్మతి రైస్ అనేది చేస్తున్నానండి. ఈ మామూలు వన్ కేజీ తీసుకున్నాను. వన్ కేజీకి పావు కేజీ బాస్మతి రైస్ అనేది వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇది ఒక్క బాయిల్ వచ్చిన తర్వాత ఈ రైస్ అనేది వేసుకోవాలండి. రెండు కలిపి వేస్తే అంతగా రైస్ అనేది బాగుండదు. కొంచెం అలా మగ్గిన తర్వాత బాస్మతి రైస్ వేసుకుంటే బాగుంటుంది. ఇక ఇలా వాటర్ అనేది ఇలా ఉండాలండి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఈ రైస్ అనేది మెయిన్ ప్రాసెస్ అండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఇలా చేసుకోవాలి. ఇలా రైస్ అంతా ఒక స్ట్రైనర్లో ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నేనైతే కింద తవా పెట్టానండి, అడుగంటకుండా. తవా పెట్టిన తర్వాత ఇలా వేసుకొని కలపాలంటే కలపొచ్చండి, అలాగే వదిలేయచ్చు. కానీ నేను కింద మసాలా అలాగే ఉంటుంది కదా అని చెప్పి మొత్తం కలిపేస్తున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టేయాలండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ హై మంట మీద ఉండాలి. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం దమ్మే అంటే సిమ్లోనే పెట్టాలండి. మనం సిమ్లో పెడితేనే అడుగు అనేది అంటదు, పైన మాత్రం వెయిట్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మనం కలపకూడదండి. నెయ్యి అనేది పైన పోసుకొని కలిపితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.